Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం ఒక చాలా విశిష్టమైన ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నామన్నమాట. మా పాప బర్త్డే సందర్భంగా మేము మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాము. ఆ కొండ చూసారా? ఆ కొండ అనేది ఇప్పుడు మనం వెళ్ళవలసిన గుడికి అక్కడే అదే కొండ అని మనకి తెలియడానికి గుర్తు అన్నమాట. ఇప్పుడు మనం వెళ్తున్నది అయితే చిలుపూరు గుట్టల మధ్యలో ఉన్న గుబుల్ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాము మనం. స్థల పురాణం గురించి చెప్పాలంటే పూర్వకాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి దేవి కళ్యాణ సందర్భంగా కుబేరుని వద్ద అప్పు తీసుకుని కొన్ని వేల సంవత్సరాలైనా కూడా ఆ అప్పు తీర్చలేక వడ్డీ మీద వడ్డీ కడుతూ వడ్డీ కాసుల వారిగా పేరు వచ్చింది వెంకటేశ్వర స్వామికి. తీర్చలే అప్పు తీర్చలేకపోతున్నాను, ఇక ఆ అప్పు తీర్చగలనో లేదో అనే భయం భయం కలిగి వెంకటేశ్వర్ల స్వామి వారు ఈ చిలుపూరు గుట్టల కొండల మధ్యలోకి వచ్చి వచ్చి పాదాలు పాదరక్షలు విడిచి ఎత్తైన కొండలపైన ఒక గుహలో తలదాచుకున్నారు. అలా నలభై ఒక్క రోజుల పాటు స్వామివారు తపస్సు చేసి తలదాచుకొని అక్కడే తపస్సు చేస్తూ అక్కడే ఉండిపోయారు. ఆ తపస్సు చేయడం వల్ల స్వామివారికి నీ అప్పులు తీరాయి అని కుబేర కుబేరస్వామి కబురు పంపించాడు. కబురు పంపించడంతో మన వెంకటేశ్వర్ల స్వామి వారు ఆనందంతో ఇక్కడి నుంచి ఇక్కడ మాయమైపోయి మన తిరుపతి వెంకటేశ్వర స్వా స్వామివారి ఆలయంలో అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇదే గుడి. ఈ గుడి ముందు స్టెప్స్ అన్నమాట. ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్తూ ఉంటే కింద మనకి స్వామి వెంకటేశ్వర స్వామి వారు మనకి ని నిజరూప దర్శనం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఇరవై ముప్పై స్టెప్స్ అనేవి ఉంటాయి. ముందు ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తరువాత మనం పైన స్వామి మాయమైన గుహలోకి వెళ్తామన్నమాట. ముందైతే ఇక్కడ స్వామి తపస్సు చేసుకున్న ఆ స్వామి వారిని చూద్దాం.
ఈ టెంపుల్ అనేది హైదరాబాద్ టు వరంగల్ మధ్య హైవేలో ఉంటుంది.
చాలా విశిష్టత కలిగిన స్వామి ఈ స్వామి.
చిలుపూరు గుట్టలు అంటారు దీన్ని.
ఇక్కడికి వస్తే గనక మీరు తీర్చలేని ఎంతో దీర్ఘకాలపు అప్పులను, ఈఎంఐలను, అలాంటి బాధలను అన్నీ తీరుస్తాడు అని నమ్మకం.
తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామివారి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకుంటే మన అప్పుల బాధలు తీరుతాయి. స్వామివారి గర్భగుడిలో ఇలా ఉంటారు. అలా అక్కడ అయిపోయిన దర్శనం అయిపోయిన తర్వాత గర్భగుడి పక్కన స్వామివారు తపస్సు చేసుకున్న చిన్న గుహ అనేది ఉంటుంది. అది మనకి వీడియో తీయనియరు. అక్కడికి వెళ్తే మనకి టోకెన్ అనేది ఇస్తారు. నిజ నిజ పాద దర్శన అని టోకెన్ ఇస్తారన్నమాట. స్వామివారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు కొండ మీద మనం స్వామివారు అయినా పాదరక్షలు, ఆత్మదీపం అనేది ఉంటుందన్నమాట. కాకపోతే నడవటమే చాలా కష్టం. దాదాపు రెండు కిలోమీటర్లు అనేది ఇలా అడవిలో చెట్ల మధ్యలో దారిలో దారిలో వెళ్ళాలన్నమాట. నేను, మా వారు, మా పిల్లలు ఈ దారి పొడుగుతా వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాము. కానీ వెళ్ళడం వల్ల చాలా ఉపయోగం ఉంది. ఎంతో కష్టపడితే తప్ప ఫలితం దక్కదు అంటారు కదా మన పెద్దలు. అలాగే మేము కూడా అలాగే ధైర్యం చేసి ఎలాగైనా మనం పైకెక్కి స్వామివారి దర్శనం చేసుకొని తీరుతాము అనే ఉద్దేశంతో ఇలా మేము వెళ్ళడం అనేది జరిగింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి అప్పుల బాధలు, అప్పులు తీర్చలేక అప్పుల బాధలు, ఈఎంఐల బాధలు, ఇంట్లో సమస్యలు ఏదైనా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకి ఫలితం అనేది దక్కుతుంది అని నేను తెలుసుకున్నాను. కాబట్టి ఎంత ఇబ్బంది అయినా ఎక్కలేకపోయినా సరే లాస్ట్కు నేను ఆ ఆ గుట్ట అనేది ఎక్కి స్వామివారి దగ్గరికి చేరుకున్నాము. చూడండి ఎంత పైకి వచ్చామో. అన్ని గుట్టలు, చెట్లు మొత్తం మనమైతే దగ్గరికి అలా వచ్చేసాము. వెళ్ళేసరికి ఇంకా కొంతమంది భక్తులు అయితే అక్కడ స్వామివారి దర్శనానికి రెడీగా ఉన్నారు. ఫైనల్లీ ఎట్టకేలకి మనం అయితే ఫినిష్ అయింది. ఇక్కడ చూడండి, వీళ్ళు గురువులు అంటారు. ఎంతోమంది ఇక్కడ తపస్సు చేసి ఉన్నారని తెలియడానికి ఇక్కడ ఈ గుట్ట మీద బొమ్మలు అనేవి చెక్కారు. చూడండి, స్వామివారి నిజరూప దర్శనం. అక్కడ ఆత్మజ్యోతి అనేది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. స్వామివారు తపస్సు అయిపోయిన తర్వాత ఇక్కడికే వచ్చి ఈ గుహలో మాయమయ్యారు అని స్థల పురాణం చెప్తుంది. మనం కనుక ఈ గుబుల్ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేసి కోరిన కోరికలు తీరుస్తున్నారు.
మారే ఎందుకు చూపియచ్చు. ఉమ్.
అలాగే ఇక్కడ ఒక వన్ కాయిన్ అనేది అతికిస్తే అతికితే కనుక అతికితే కనుక కోరిన కోరికలు తీరుతాయి అని స్థల పురాణం చెబుతోంది. ఇక్కడ వచ్చేసి కింద స్వామివారు గర్భగు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు మరిన్ని వీడియోలు చూపిస్తాము.